ఇందా ఏమన్నా తీసుకో, పెట్టుకో పెట్టుకో.
ఇది సిప్పించుకోమ్మా.
నేను తిరిగి వేరే ఇందా ఇందా నేను ఇప్పుడు ఏదో మీ అమ్మ
ಸರ್, ಈ ಹುಡುಗಿ ಜಾಸ್ತಿ ಚೆನ್ನಾಗಿ ಓದ್ತಾಳೆ, ಈ ಹುಡುಗಿ ಚೆನ್ನಾಗಿ ಓದ್ತಾಳೆ ಸರ್. ಇವ್ರು ಬೇಕಿದ್ರೆ ನಾವು ಮನೇಲೇನೆ ವ್ಯವಸ್ಥೆ ಮಾಡ್ಕೊಂತೀವಿ, ಇವ್ರಿಬ್ರಿಗೂ ಏನಾದರೂ ವ್ಯವಸ್ಥೆ ಮಾಡ್ಕೊಡ್ಬೇಕು
అమ్మ ఇప్పుడు వాళ్ళ అమ్మని వాళ్ళ అమ్మ అప్రూవల్ అయితే ఈడ హాస్టల్కి చేరిపేస్తాను నేను. వాళ్ళే ఆఫీసరు, వాళ్ళ అమ్మని ఖుషి అయ్యండి. పెద్దప్ప ఎవరు ఉండారా?
ಸರ್. ಅಗಳು ಸರ್, ಅವ್ರ ದೊಡ್ಡಪ್ಪ
రానా అక్క?
ರಾಮ
అక్క ఇప్పుడు కూకో అక్క, కూకో
ಇವ್ರ ತಾಯಿ ಕಮ್ಮಿ.
అక్క. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకి తండ్రిలే. ఇప్పుడు మీరు అక్క ఇప్పుడు బొమ్మగానపల్ల మన హాస్టల్ అవుతాను జూన్లా ఈడ దగ్గర మీకంతా కాదక్క.
ಸರ್, ಅವಾಗೆ ಹೇಳಿದ್ವಿ, ಅವ್ರ ಅಮ್ಮ ಅವ್ರು ಕೇಳಲಿಲ್ಲ. ಒಂದ್ ಇಬ್ರು ಮಕ್ಕಳನ್ನ ಕಳ್ಸಿ ಒಂದ್ ಮಗುನ್ ತಾಯಿ ಜೊತೆ ಇಕ್ಕೊಳ್ಳಿ, ಇಬ್ಬರು ಮಕ್ಳು ಸೇಫ್ಟಿ ಆಗಿರ್ತಾರೆ.
అక్క అక్క నువ్వు ఇప్పుడు పెద్దగా ఆలోచించు. ఇప్పుడు తండ్రి లేని బిడ్డలు ఆడబిడ్డలు ఒకరైతే నువ్వు సాకచ్చు, ముగ్గురు ఆడబిడ్డలు.
ಸಾಕೆ ಕಷ್ಟ.
రేపు పొద్దున్నే నువ్వు వాళ్ళు పెద్దోళ్ళు అయిన ఇంకా ఒక కాలేజీ లెవెల్కి వచ్చిన ఇంకా నువ్వు ఒకటి సాకేది కష్టమవుతుంది. పన్నెండో క్లాస్ వరకు వాడు హాస్టల్లో చదివిస్తారు. నువ్వు ఇద్దరు హాస్టల్కి పంపి నువ్వు శనివారం శనివారం పోయి చూసుకురా, వారంకి ఒక్కింత చూసుకురా సార్. ఎస్ దీనికి కొంచెం మనే కర్కొని ಬರ್ಬೋದು.
ನಾನು ಅದಕ್ಕೆ ಹೇಳಿ
ಸರ್, ಅವ್ರ ಹಬ್ಬ ಏನಾದ್ರು ಬಂದು ಏನೋ ಸ್ಪೆಷಲ್ ಮನೆಯಲ್ಲಿ ಏನಾದ್ರು ಇತ್ತು
ಅವರಪ್ಪ ಇಲ್ಲ ಇಲ್ಲ ಸರ್.
ಅವ್ರ ತಂದೆಯವ್ರು ತೀರೋಗಿದ್ದಾರೆ.
ಅಪ್ಪ ಅಪ್ಪ ಅಂತ
ಹಬ್ಬ ಹಬ್ಬ
ಹಬ್ಬ
ಹಬ್ಬ ಅಂತ ಇರೋದು,
ಹೌದು ಸರ್.
ಹಬ್ಬ ನನ್ನ
ಹಾ
ಅಪ್ಪ ಅಲ್ಲ ಹಬ್ಬ.
ಅಪ್ಪ ಅಲ್ಲ, ಹಬ್ಬ ಹಬ್ಬಗಳು ಏನಾದ್ರು ಇದ್ದಾಗ పండుగలో పాఠ్యం వచ్చినాడు మీరు వచ్చి తోడుకొని పోవచ్చమ్మా, మేము పంపిస్తాము.
ಹ್ಞೂ ಸರ್. ಹಾಂ ಸರ್. ಹಾಂ
మామూలుగా ఏ అక్టోబర్లో రజాలు వస్తుంది, అక్టోబర్లో పంపిస్తాము.
ಹ್ಞೂ ಸರ್.
మిగిలిన టైంలో అక్టోబర్లో రాలేదంటే మేము చిన్నోళ్ళు కాడే పెట్టుకుంటాము.
మేము చదువుతాము, మేము పోతాము అని చెప్పాలా మీరు? మీ అమ్మ కోఆపరేషన్ ఇస్తే మేము పంపిస్తాము.
కాదక్క నువ్వు ఇవిడో ఇవిడేమో ఈ బిడ్డలు చిన్నోళ్ళు ఓకేనాక, వయసుకు వచ్చిన ఇంకా ఈ సమాజంలో ముగ్గురు ఆడబిడ్డలు నువ్వు కాపాడుకునేది కష్టమవుతుందక్క.
అవును సార్, ನಾನು ಅದಕ್ಕೆ ಹೇಳಿ
అమ్మ నేను చెప్పేది ఏం తెలుసునా, మీకే మంచి బట్టలు బుక్కలంతా నేను తీసిస్తాను.
ಹುಡುಗರು ಸಾಕ್ಬೋದು, ದೊಡ್ಡದಾದ ಅಷ್ಟೇ ಕಷ್ಟ.
ಇವರಿಬ್ಬರೇ ಸರ್
హాస్టల్లో నీకు ఒక రూపాయి ఖర్చు రాదక్క. బొమ్మగానపల్లి ఎంత దూరం అని అయితే ఐదు కిలోమీటర్లక్క.
ఐదు
నువ్వు చూడల్లా అన్నోడు పోయి చూసుకొనిరా.
ಹೋಗ್ಬೋದು ಸರ್, ಕರ್ಕೊಂಡು ಹೋಗ್ಬೋದು
ఇంటికి బస్సులు ఉంటాయి ఇక్కడ.
నువ్వు ఒకరిని ఇంట్లో పెట్టుకొని ఇంకిద్దరు హాస్టల్లోకి.
ದೊಡ್ಡ ಹುಡುಗಿ ಸ್ವಲ್ಪ ತಾಯಿ
ಇದೆ ಸರ್ ಹುಡುಗಿಗೆ.
ఏమాకేమంటావు కదమ్మా?
ಅವರಿಬ್ರು ಚೆನ್ನಾಗಿ ಓದ್ತಾರೆ ಸರ್.
నేను ఒక ఎమ్మెల్యేగా చెప్పేది ఏం తెలుస్తున్నామ్మా, నీకు ఈవిడేమో ఓకే సాకుతావమ్మా, వాళ్ళు పెద్దగా అయిన ఇంకా ముగ్గురిని నువ్వు సాకి కాలేజీకేసి
ಅವ್ರಿಗೆ ಹೆಸರು ತರ್ಬೇಕಂದ್ರೆ ಅವ್ರೇ ಅಲ್ವಾ ಸರ್ ಹೆಸರು ತರೋದು?
ಇವರಿಬ್ರು ಸರ್.
అక్క మంచి హాస్టల్, గవర్నమెంట్ హాస్టల్, మంచి హాస్టల్ ఫెసిలిటీస్ ಊಟ ತಿಂಡಿ ಎಲ್ಲ ಹೆಂಗಿರುತ್ತೆ ಸರ್?
ಸರ್. ತಾವು ಚೆಕ್ ಮಾಡಿ ಸರ್, ಊಟದ್ರಲ್ಲಿ ನಾವು ಯಾವುದೇ ಕಾಂಪ್ರಮೈಸ್ ಇಲ್ಲ ಸರ್.
ಇಲ್ಲ ಅಣ್ಣ,
ಅವ್ರು ಕೊಡುವಂಥ ಬಟ್ಟೆ ಆಗಲಿ, ಬುಕ್ಸ್ ಆಗಲಿ ಎಲ್ಲ ಗೌರ್ಮೆಂಟಿಂದ ಬರುತ್ತೆ.
ಅಂತದಕ್ಕೆಲ್ಲ ಹೋಗಲ್ಲ. ಏನೋ ಒಬ್ರಿಗೆ ಒಳ್ಳೇದಾಗ್ಲಿ.
ಪ್ರತಿ ದಿವ ಪ್ರತಿ ತಿಂಗಳಲ್ಲಿ ಒಬ್ಬ ಮಗುಗೆ ಒಂದು ಮೈಸೂರು ಸ್ಯಾಂಡಲ್ ಎರಡು ಸೋಪ್ ಕೊಡ್ತೀವಿ, ಮೂರು ಬಟ್ಟೆ ಬಟ್ಟೆ ಸೋಪ್ ಕೊಡ್ತೀವಿ, ಎರಡು ಎರಡು ಬ್ರಷ್ ಕೊಡ್ತೀವಿ, ಐವತ್ತು ನೂರು ನೂರು ಗ್ರಾಮ್ದು ಎರಡು ಪೇಸ್ಟ್ ಕೊಡ್ತೀವಿ ಸರ್.
ಹ್ಞೂ ಸರ್. ಪೇಸ್ಟು,
ಒಂದು ಕೊಬ್ಬರಿ ಎಣ್ಣೆ ಇನ್ನು ಇನ್ನೂರು ಗ್ರಾಮ್ ಹೆಣ್ಮಕ್ಳಿಗೆ ಕೊಡ್ತೀವಿ ಸರ್.
ಕೊಬ್ಬರಿ ಎಣ್ಣೆ.
ಒಂದು ಪೌಡರ್ ಡಬ್ಬ ಕೊಡ್ತೀವಿ ಸರ್, ಪ್ರತಿ ತಿಂಗಳು ಕೊಡ್ತೀವಿ. ಆಮೇಲೆ ಮಕ್ಕಳಿಗೆ ನ್ಯಾಪ್ಕಿನ್ಸ್ ಬೇಕಾಗಿದ್ದಾಗ ಅದನ್ನು ನಾವು ಸಪ್ಲೈ ನಾವೇ ಕೊಡ್ತೀವಿ.
అక్క హాస్టల్ బాగుంటుంది బొమ్మ. జూన్ జూన్ జూన్లో ఈడి నువ్వు చాలు. ఏమ్మా నీ పేరేమ్మా?
ನಿಕ್ಷಿತ.
నిఖిత. జూన్లో ఈడే ఐదు కిలోమీటర్లు మీ ఊరికే. నువ్వు శనివారం భానువారం ఇంటికి రావచ్చు, పండుగలకి రావచ్చు, ఆరాంగా హాస్టల్లో చదువుకో, బాగా మంచి పాఠం చూపిస్తారు. ఏం నిఖిత హాస్టల్కి పోతావా?
ನೆಕ್ಸ್ಟ್
పోవాలమ్మా. నువ్వమ్మా నువ్వమ్మా పోతావా?
ಸರ್, ಇವ್ರಿಗೆಲ್ಲ ನಾವೀಗ ಒಂದು ಯೂನಿಫಾರ್ಮು ಎರಡು ಜೊತೆ ಕೊಡ್ತೀವಿ ಮಕ್ಕಳಿಗೆ, ಒಂದು ಸ್ಕೂಲ್ ಬ್ಯಾಗ್ ಕೊಡ್ತೀವಿ, ಎಲ್ಲ ನಾವೆಲ್ಲ ಕೊಡ್ತೀವಿ ಸರ್.
ಇವರಿಬ್ಬರಿಗೆ.
అమ్మ నీకు ఒక రూపాయి ఖర్చు రాదమ్మా. పన్నెండో క్లాస్ వరకు వాడు చదువునినమ్మా పిల్లోళ్ళు.
With science sir.
ఏమమ్మా ఒక ఆడబిడ్డ అయితే నువ్వు సాకచ్చమ్మా, ముగ్గురు ఆడబిడ్డలు తిరిగి రాంగ్ రాంగ్ కష్టమవుతుందమ్మా.
ಅದೇ ಸರ್ ನಾವು ಬಾಧೆ ಪಡ್ತಾ ಇರೋದು.
ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿ ಓದ್ತಾರೆ.
ಮೂವರು ಹೆಣ್ಮಕ್ಳು ಅಂದ್ರೆ ಜಾಸ್ತಿ ಕಷ್ಟ.
అక్క ఇప్పుడు మీరు జూన్లా సార్, అక్క జూన్లా చేర్పిద్దాం మేము అక్క.
ಹ್ಞೂ ಸರ್.
జూన్లో ఈడ అయితే సార్ చేర్సಣ జూన్లో.
ಮಾಡ್ಸೋಣ ಸರ್, ಮಾಡ್ಸೋಣ.
ఈ ఈ ఏడ చదివే అమ్మా ఈడ మంచిదవుతుంది అಷ್ಟೇ.
ಇನ್ನೆರಡು ತಿಂಗಳು ಅಷ್ಟೇ ಅಲ್ವಾ ಸರ್, ಇದಾಗೋಗ್ಲಿ
ನೆಕ್ಸ್ಟ್ ಈಗ ಎಕ್ಸಾಮ್
సార్ ಸ್ವಲ್ಪ
ಮತ್ತೆ ನಾವು.
ಕಾಲ್ಫಾರ್ ಮಾಡಿ ಸರ್. ಇಲ್ಲ ಸರ್, ಶೂರ್ ಸರ್, ಅವ್ರು ಯಾವಾಗಾದ್ರೂ ಬರಲಿ ಸರ್, ಅಡ್ಮಿಷನ್ ಅವ್ರು ಎಕ್ಸಾಮ್ ಬರೀಲಿ ಅಂದ್ರೆ
పర్సనల్గా ఫాలో అప్ ಮಾಡ್ಬೇಕು సార్. ಹ್ಞೂ అక్క వీళ్ళే సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్, వీళ్ళే సీట్ ఇచ్చేదే. నేనే అడ్మిషన్ చేపిస్తా, మీకు ఒక రూపాయి ఖర్చు ఉండలే. ఆ బిడ్డలు పెద్దగా అయినాక నా చేతిలో ఏమవుతుందో నేను సాయం చేస్తా. ఆయన వాళ్ళు ఎంబీబీఎస్కో ఇంజనీరింగ్కో పోయినోడు వాళ్ళకి ఏమవుతుందో నేను ఆవిడ సాయం చేస్తాను.
ಪಿ ಯು ಸಿನಲ್ಲಿ ನಾವೇ ಸೈನ್ಸ್ ಮಾಡಿಸ್ತೀವಿ ಸರ್, ಸೈನ್ಸ್
సైన్స్ ఇರುತ್ತೆ. అమ్మా బాగా చదువుకోవాలా. బాయ్ నిఖిత, గాడ్ బ్లెస్ you. ఏం నీ పేరు? బాగా చదువుకో ఇందా, గాడ్ బ్లెస్ you.
పేరెంట్ చెప్పు.
పదండి రండి రండి.